Hello beautiful people, welcome back to my channel just cooking like a wow. ఈరోజు ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం. అదేంటో చూసేద్దాం రండి. ఇంట్లోనే ఈజీగా అవెన్ లేకుండా వితౌట్ మైదాతో ఎగ్ పఫ్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుందాం. ముందుగా ఎగ్ పఫ్లోకి కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేయాలి. తర్వాత అందులో పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ప్లస్ ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ వెల్లుల్లి ఒక 2 వెల్లుల్లి తీసుకుని సన్నగా పీసెస్ చేసుకున్నాను. అవి ప్లస్ ఒక 2 పచ్చిమిర్చి అండ్ ఒక ఉల్లిపాయ అవి కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. అవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. సింపుల్గా కాబట్టి నేను ఓన్లీ ఒక ఆనియనే యాడ్ చేశానండి. మీకు ఆనియన్స్ ఎక్కువగా తగలటం ఇష్టమైతే ఒక 2-3 ఆనియన్స్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. బయట ఎగ్ పఫ్స్ తినే కంటే మనం ఇంట్లోనే తయారు చేసి పెడితే అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి, అందుకే. తర్వాత ఎగ్స్ని క్రాక్ చేసేసుకొని వేసేసుకుందామండి. అలా క్రాక్ చేసుకొని వేసుకున్న తర్వాత పైన మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసేసుకొని కలిపేసుకుందాము. ఇందాక చెప్పాను కదండి, అలానే ఎగ్స్ని తిప్పేసుకొని స్మాష్ చేసేసుకోవాలి. Because మనం ఎగ్ పఫ్స్లో కర్రీ పెట్టాలంటే ఎగ్ పీసెస్ అనేవి చిన్నగా ఇవ్వాలి కాబట్టి స్మాష్ చేసేసుకుందాము. ఈ ఎగ్ పఫ్స్ని షాలో ఫ్రై చేసుకున్నానండి. చాలా తక్కువ ఆయిల్ పట్టింది. సో తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుందాము. తర్వాత కారం యాడ్ చేసేసుకుందామండి. 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. అది కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకుందాము. అలా కారం కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకున్న తర్వాత చికెన్ మసాలా యాడ్ చేసుకుందామండి. అదొక పావు టీ స్పూన్ ఉంటుంది. సో పావు టీ స్పూన్ చికెన్ మసాలా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. తర్వాత ఇంకో పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసేసుకొని కలిపేసుకుందాం. అయిపోయిందండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్లే. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అది పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక స్మాల్ బౌల్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా గోధుమ పిండి యాడ్ చేసుకుందాం. అందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ థిక్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. అది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పేస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదండి, పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఈ చపాతీ ప్యాకెట్స్ సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదండి. సో అవి అదొక ప్యాకెట్ తెచ్చుకున్నానండి. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ఈ చపాతీ ప్యాకెట్లో ఈ చపాతీ అనేది చాలా పల్చగా ఉంటుందండి. సో మనకి ఎగ్ పఫ్స్కి చాలా ఈజీగా ఉంటుంది ప్రిపేర్ చేసుకోవడానికి. సో ఒక చపాతీ తీసేసుకొని ఇందాక తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది మనం రౌండ్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. సో ఒక సన్న లేయర్ స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. అలా పేస్ట్ని స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇందాక మనం ఎగ్ కర్రీ చేసుకున్నాం కదా, అవి ఒక 2 to 3 table spoons egg curry వేసేసుకొని, సో ఇందాక మమ్మీ చూపించినట్లుగా ఇలా మడత పెట్టి ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పేస్ట్ని, అది కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలండి పేస్ట్ని పెట్టి.
తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. అందులో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని షాలో ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఎగ్ పఫ్స్ని. ఇందాక మీకు చెప్పినట్లుగా దీనిలో ఆయిల్ అనేది చాలా తక్కువగా పడుతుందండి. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. నేను వీడియోలో చూపించినట్లుగా కాల్చుకోవాలండి వీటిని. సో మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe to my channel. Subscribe చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను కొత్త వీడియోస్ ఏమైనా పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ అందుతుంది. చూసారు కదా, సో అన్ని సైడ్స్ కాల్చుకోవాలండి. పిల్లలు అప్పటికప్పుడే స్నాక్స్ ఇలాంటి ఎగ్ పఫ్స్ అడుగుతారు కదండి, కాబట్టి ఇన్స్టెంట్గా ఈ చపాతీ ప్యాకెట్స్ దొరికేస్తాయి కాబట్టి ఈజీగా చేసేసి పెట్టేయచ్చు. సో చూసారు కదా, ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేపేసుకోవాలి. అంతేనండి, tasty and simple without oven without maida egg puffs అయితే రెడీ అయిపోయాయి. మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అంతేనండి, ఇవాల్టి రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, see you guys in the next video. Bye.